Hare Krishna. Welcome to my channel Naresh Spiritual Tech. ఈరోజు మనం BhagavadGita లో వన్ పాయింట్ వన్ శ్లోక గురించి మనం తెలుసుకుందాం. శ్లోకం: ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అనువాదము, మీనింగ్: Dhritarashtra డు ఇట్లు పలికెను, ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు నా తనయులు మరియు పాండురాజు తనయులు యుద్ధము చేయుకోరు వారై సమకూడిన పిమ్మట ఏం చేసిరి? ఇది BhagavadGita లో మొదటి శ్లోకం. ఈ శ్లోకం చూడ్డానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ ఇది మన లైఫ్కి చాలా కనెక్ట్ అవుతుంది. ఇది పాత కథ కాదు, ఇది మీ కథ. ఇక్కడ మీరు మీనింగ్ బాగా చూసినట్లయితే ఇక్కడ Dhritarashtra డు ఒక రాజు అన్నమాట. అతను ఒక అంధుడు. Dhritarashtra డు సంజయునికి క్వశ్చన్ అడుగుతాడు అనమాట. ఏంటి ఆ క్వశ్చన్ అంటే, సంజయ, యుద్ధం చేయడానికి వెళ్ళిన తర్వాత నా కుమారులు మరియు పాండురాజు కుమారులు యుద్ధం చేయడానికి వెళ్ళిన తర్వాత ఏం చేశారని అడుగుతాడు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, ఎవడైనా యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు? యుద్ధమే కదా చేసేది. కానీ Dhritarashtra డు ఎందుకు ఆ క్వశ్చన్ అడిగాడు? ఆ రీజన్ ఏంటంటే, ఆ ప్లేస్ ధర్మక్షేత్రం అన్నమాట. ధర్మక్షేత్రం అంటే అక్కడ ఏ యుద్ధం జరిగినా ధర్మం ఏ వైపు ఉంటుందో వాళ్ళు విజయాన్ని పొందుతారన్నమాట. అధర్మం ఎంత బలమైనా కానీ ఇక్కడ ఈ ప్లేస్లో ధర్మం మాత్రమే గెలుస్తుంది. సో Dhritarashtra ఉనికి క్లియర్గా తెలుసు అన్నమాట, వాళ్ళ కుమారులు అధర్మం వైపు ఉన్నారని, అధర్మంతోని యుద్ధం చేస్తున్నారని Dhritarashtra ఉనికి క్లియర్గా తెలుసు. అయినప్పటికీ అతను తండ్రి కాబట్టి Mamakaram తో అలా ఉన్నాడనమాట.
సో ఈ శ్లోకం మనకి మన లైఫ్కి ఎలా కనెక్ట్ అవుతుందో చూద్దాం. కురుక్షేత్రం కురుక్షేత్రం అంటే ఇది ఎక్కడో ఉన్న యుద్ధభూమి కాదు, ఇది మన మైండ్. మన మైండే ఒక కురుక్షేత్రం, మన మనస్సే ఒక కురుక్షేత్రం. ధర్మక్షేత్రం అంటే మన హార్ట్, మన హృదయం, మన వివేకం, మన నాలెడ్జ్. ఇక యుద్ధం విషయానికి వస్తే మనం మార్నింగ్ లేవగానే మనతో మనం యుద్ధం చేస్తూ ఉంటాం. లైక్ మార్నింగ్ లేవగానే మనం చదువుకోవాలా, ఆడుకోవాలా, రీల్స్ చూడాలా, యూట్యూబ్ చూడాలా, లేదంటే ఇంకేదైనా పనికిరాని పని చేయాలా అంటే ధర్మం అండ్ అధర్మం ఈ రెండిటి మధ్యలో జరిగే పోరాటమే ఈ కురుక్షేత్రం. ఈ శ్లోకం మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే Dhritarashtra ఉడు ఇక్కడ మా కొడుకులు మరియు పాండు కొడుకులు అని డివైడ్ చేశారు. యాజ్ ఏ రాజు అతను అందరినీ సమానంగా చూడాలి, కానీ సమానంగా చూడలేదు. సో ఇక్కడ Dhritarashtra ఉడెవరు? మనలో ఉన్న పక్షపాతం, Favoritism, Mamakaram, BlindAttachment. ఎగ్జాంపుల్, ఒక టీచర్ లేదా ఒక బాస్ వాళ్ళ ఫేవరెట్ పీపుల్ అయినా ఎవరైనా కానీ ఏదైనా ఒక తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాల్సింది పోయి వాళ్ళని కాపాడతారు. ఇది Dhritarashtra ఉడిలా ఉండటం. నిజం కంటే Mamakaram ఎక్కువ. నిజమైన నాయకత్వం అంటే అందరినీ సమానంగా చూడ్డం. వాళ్ళేం చేస్తున్నారు సంజయ అని Dhritarashtra ఉడు అడిగాడు. ఇందులో చాలా లోతైన అర్థం ఉంది. Dhritarashtra ఉడికి ఇప్పటికీ తెలుసు తన కొడుకులు గెలిచేది అధర్మంతోనే అని. అయినా ధర్మక్షేత్రంలో అడుగుపెట్టారు కదా, ఒకవేళ వాళ్ళు మారిపోయారేమో, యుద్ధం ఆపేశారేమో అనే చిన్న ఆశ, పెద్ద భయం అతనిలో ఉంది. ఎగ్జాంపుల్, చాలామంది పేరెంట్స్ పిల్లలు తప్పు చేసినా నా పిల్లలు ఎప్పుడూ తప్పుడు చెయ్యరు అంటారు. అంటే ఇది కూడా Dhritarashtra ఉడు లాంటి Mamakaram. నిజమైన ప్రేమ అంటే పిల్లల్ని సత్యమార్గంలో నడిపించడం, అదే నిజమైన ప్రేమ. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో చాలామంది సోషల్ యాప్స్ యూస్ చేస్తున్నారనమాట. Like Instagram, Facebook, Twitter and Snapchat. And ఇక్కడ వాళ్ళు వాళ్ళ ఫేమ్ కోసం లేదంటే వాళ్ళ పాపులారిటీ కోసం వాళ్ళు ఏం చేయడానికైనా రెడీగా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడున్న స్త్రీలను మీరు చూస్తే వాళ్ళ పాపులారిటీని పెంచుకోవడం కోసం, లేదంటే వాళ్ళ ఫాలోవర్స్ని పెంచుకోవడానికి కోసం వాళ్ళు ఏం చేయడానికైనా రెడీగా ఉన్నారు. అండ్ ఇంకోటి, ఇన్స్టాగ్రామ్లో మీరు చూస్తే ప్రజెంట్ జనరేషన్లో అన్ని పనికిరాని విషయాలు. ఒక వీడియో తీస్తారు, అందులో మొత్తం బూతులు మాట్లాడతారు, దానికి మిలియన్ లైక్స్ వస్తాయి. అందులో ఇందులోనే ఇన్స్టాగ్రామ్లో ఒక పనికొచ్చే విశేషం ఏదైనా, ఒక పనికొచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైనా షేర్ చేస్తే దాన్ని మనం ఇగ్నోర్ చేస్తాం. అంటే మనం అక్కడ కూడా ధర్మం పాటించి జ్ఞానం పంచాలి. సో ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే, ప్రతి నిర్ణయం తీసుకునే ముందు మన మనసులో ఒక యుద్ధం జరుగుతుంది. ధర్మం వర్సెస్ అధర్మం, నిజం వర్సెస్ అబద్ధం. ఈ శ్లోకం మనకు గుర్తు చేస్తుంది. మనసు మమకారంతో నిండినప్పుడు ధర్మక్షేత్రమే కురుక్షేత్రంగా మారుతుంది. So friends, Bhagavad Gita one point one చెప్పేది ఒకటే, మన లైఫ్లో ధర్మక్షేత్రం కురుక్షేత్రం పక్క పక్కనే ఉంటాయి. ఏ రోజు ఏ వైపు ఉండాలి. అటాచ్మెంట్తో కళ్ళు మూసుకున్న Dhritarashtra లా ఉండకండి. కృష్ణుడు చూపిన ధర్మాన్ని ఎంచుకోండి. అప్పుడే మీ మనసు శాంతంగా ఉంటుంది. Stay connected to Dharma. Hare Krishna.